దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి పదమూడు ఈరోజు వాక్య భాగము. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. దావీదు వలనే మనమందరము కూడా భూ సంబంధమైన ఏదో ఒక కుటుంబములో జన్మించి ఉన్నాము. అయితే నీవు పరలోకపు రాజుగా ఉండవలనని దేవుడు కోరుచున్నాడను విషయమును నీవెరుగుదువా? నీ దేవునికి, నీ సృష్టికర్తకు నీ విషయములో గల అటువంటి అత్యున్నతమైన సంకల్పమును కల్లోనైనా నీవు చూడగలిగితివా? దేవుని వాక్యమును చదువుము. అందులో నిన్నెంత ప్రేమించి ఉన్నాడో, నీ ఎడల ఆయన కలిగి ఉన్న ఉద్దేశములు నీకు కనబడును. అప్పుడు నీవు సంతోషించెదవు. నీవు నిరంతరమును ఆయనకు సంబంధించిన వ్యక్తి వగుట గుర్తుగా ప్రభు యొక్క ఆత్మ నీ మీద కుమ్మరింపబడుటను నీవు గుర్తించుటే ఆనందము. తిరిగి జన్మించుటలోని ఆనందము ఎంతో అద్భుతకరమైనదైనప్పటికీ అది కేవలము ఆరంభమే. పరిశుద్ధాత్మ యొక్క ముద్రను నీవు పొందినప్పుడు ఆయన నిన్ను ప్రేమించి పిలిచి నిన్ను రక్షించిన ఉద్దేశమును నీవు గ్రహించుదువు. దేవుడు నిన్ను పిలిచి నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడని విషయమును ఎరుగుటయే ఆనందమునకు ఆరంభము. కీడు మీద విజయముందుట వలన కలుగు సంతోషము గొప్పదే. అయితే దానికంటే గొప్ప సంతోషమును ప్రభువు నీ కొరకై దాచి ఉన్నాడు. Praise the Lord.